మెలకువ కలిగి మాట్లాడాలి. మనం ఎలా మాట్లాడాలి? మెలకువ కలిగి మాట్లాడాలి. ఈ స్త్రీని మనం పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, రాహాబు అనే ఆవిడ పరిశీలన చేస్తూ ఉన్నప్పుడు, వేగులు వారిని చేర్చుకున్న కారణం చేత, ఎవరిని చేర్చుకున్న కారణం చేత? విశ్వాసమును బట్టి అని ఉంది. మనం యాకోబు పత్రికలో చూస్తే ఏమంటే, అటువలే రాహాబు అనే వేశ్య దూతలను చేర్చుకున్న వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని తీర్చబడింది. క్రియల మూలముగా ఏం క్రియ చేసింది ఆవిడంటే, వచ్చిన వారికి మేలు చేసింది. ఏం చేసిందండి? వారు ఆ దేశం వారు కాదు, ఆ రాజ్యం వారు కాదు, వారికి తెలిసిన, ఆవిడకి తెలిసిన వారు కాదు. కానీ ఆ ప్రజలు ఎలాంటి వారు, ఆ ప్రజలు కలిగి ఉన్న దేవుడు ఎలాంటి గొప్ప ఆయన తెలుసుకున్న స్త్రీ ఏమంటుంది? మీ దేవుడు చేసిన అద్భుతములు, మీ దేవుడు చేసిన ఆశ్చర్య కార్యములు మేము విన్నప్పుడు మా గుండెలు కరిగిపోయినవి అంతే. ఎన్ని సంవత్సరాలు బట్టి దేవుని మాటలు వింటున్నాం మనం? ఎన్ని సంవత్సరాలు బట్టి మందిరానికి వెళ్తున్నాం మనం? ఎన్ని సంవత్సరాలు బట్టి వాక్యాన్ని చదువుతున్నాం మనం? ఎన్ని సంవత్సరాలు బట్టి ఏమంటే కృతజ్ఞత కానుకలు, మొక్కుబడి కానుకలు, ఇంకా రకరకాలైన ఇస్తూ ఉన్నాం. కానీ మన గుండెలు వాక్యం చేత కరగబడుతున్నాయా? అమ్మో, నీ గుండె ఏమంటారా? రాయన్నా కరుగుతుంది కానీ నీడి మట్టి కరగడు అంటారు. ఎందుకని? ఏం హృదయం అంట? వాక్యం ఏం సెలవిస్తుంది? బండలను పిండి చేతది వాక్యం అని చెప్తుంది. యిర్మీయా గ్రంథంలో మనం చూస్తే మాట కనపడింది. ఏమండి? బండలను బద్దలు కొట్టు సుత్తు వంటిది కదా అన్నాడు. ఏంటది? ఆయన మాట సుత్తు వంటిది, బండలను సైతం బద్దలు కొడుతుంది. ఆయన మాట సెలవిస్తే ఏమండి, బండలో నుండి మధురమైన జలాలు వచ్చినాయి. ఆయన మాట అంటే ఆయన మాటలు అంత శక్తి ఉంటే ఆయన మాటకే పర్వతాల్లో పడుతున్నాయి, ఆయన మాటకి సముద్రంలో పడుతుంది, ఆయన మాటకి ఆకాశంలో పడుతుంది, ఆయన మాటకి భూమిలో పడుతుంది. కానీ భూమి మీద నివసిస్తున్న మనం మట్టుకి ఎంత మాత్రము కూడా లోబడే ప్రసక్తి మాత్రం మనలో లేదు.